బుల్లితెరపై విశేష ఆదరణ పొందిన జంట ravi lasya. వీరిద్దరు కలిసి చేసిన దాదాపు అన్ని కార్యక్రమాలు మంచి విజయాన్ని సొంతం చేసుకున్నాయి. దాంతో వీరిద్దరి క్రేజ్ అమాంతం పెరిగిపోయింది. అంతా షాఫీగా సాగుతుందని భావిస్తున్న ravi lasya మధ్య విభేదాలు తలెత్తి ఇద్దరు విడిపోయారు. కొంతకాలం సైలెంట్ గా ఉన్న lasya ఇటీవల ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ రవిపై సంచలన ఆరోపణలు చేసింది. రవికి పెళ్లైనా కూడా తనతో ప్రేమను కోరుకున్నాడు అంటూ lasya చెప్పడంతో అంతా కూడా అవాక్కయ్యారు. తాజాగా lasya వివాహం చాలా సంవత్సరాలుగా ప్రేమిస్తున్న మంజునాథ్తో అయ్యింది. ఇద్దరు కూడా సంతోషంగా కొత్త జీవితాన్ని ప్రారంభిస్తున్న సమయంలో లాస్యపై రవి సంచలన ఆరోపణలు చేస్తున్నాడు. lasya పెళ్లైన వెంటనే రవి తనకు అత్యంత సన్నిహితులతో మాట్లాడుతూ లాస్యతో తాను అన్ని షేర్ చేసుకున్నాను, మొదట lasya తనను ప్రేమించినట్లుగా చెప్పిందని, ఆ తర్వాత తాను కూడా లాస్యతో ప్రేమలో పడ్డానని రవి అన్నాడట. తాను ఎప్పుడూ లాస్యను పెళ్లి చేసుకోవాలని అనుకోలేదని, అయితే ఆమె మాత్రం ఉన్నట్లుండి ఎందుకో ఇలా ప్లేట్ ఫిరాయించిందో అర్థం కావడం లేదంటూ రవి సన్నిహితుల వద్ద వాపోయినట్లు తెలుస్తుంది. మొత్తానికి lasya పెళ్లైనప్పుడు కూడా రవి వ్యవహారం మాత్రం ఆమెను వదలడం లేదు. రవి చేసిన ఆరోపణలపై lasya ఎలా స్పందిస్తుందో అనేది వేచి చూడాలి.
మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, Subscribe చేయడం మర్చిపోకండి.